చిన్నప్పుడు మన ఊర్లో దొరికేవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి దుబాయ్లో. ఏంటంటే ఇవి తెలిసే కదా మీకు, ఆరెంజ్ మిఠాయి. ఇవి ఏంటంటే ఇవి మొత్తం ఇవేంటంటే అనేక అనేక రకాలు మన చిన్నప్పుడు మనం చూసే ఉండేవాళ్ళం.
జిమ్ జిమ్ మిఠాయిలు, చక్రాలు, నాటుకు మిఠాయిలు, ఎమిలీ చాక్లెట్లు, మ్యాంగ్లీ చాక్లెట్లు.
ఏంటి జిమ్ జిమ్ మిఠాయిలు, చక్రాలు, ఇవన్నీ మన చిన్నతనంలో దొరికేవి మన ఇండియాలో దొరకట్లేదు. ఇవేంటంటే మేము దుబాయ్లో ఉన్నాం కాబట్టి అన్ని రకాలుగా దొరుకుతున్నాయి చూడండి. దీన్ని మీకు ఇలాంటివే మీరు ఇచ్చి చూడాలనుకుంటే మన బొమ్మరిల్లు వన్ డబల్ ఫైవ్కి మన సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే మనకి ఏంటంటే అన్నీ దొరుకుతాయి. ఓకేనా? చూడండి అన్ని రకాలుగా ఇక్కడ ఏంటంటే అబు దుబాయ్లో అన్ని దుబాయ్లో మనకి అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కావాలంటే మనము తెప్పించగలం. మన వాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మనము షేర్ చేయగలం, ఇక్కడి నుంచి పంపించగలం. చూడండి, ఇదో నువ్వులకు సంబంధించినవి, నువ్వులు అంటారు కదా, ఇలాంటివి మన మన ఇండియాలో దొరకపోవచ్చు. మనం ఏంటంటే చూసి మర్చిపోవచ్చు. కావాల్సి అంటే ఇక్కడ దొరుకుతున్నాయి. ఇవే కాదు అనేక రకాలుగా ఉంటాయి. ఎవరైనా ఇది ఎవరికైనా కావాలంటే మనకి ఏంటంటే సబ్స్క్రైబ్ చేయండి, మేము పంపిస్తాం, దానికి ఏమీ ప్రాబ్లం లేదు. ఓకేనా?